హాయ్ అండి, welcome to Mahi's kitchen. ఈరోజు నేను soft and juicy boondi laddu prepare చేసి చూపించబోతున్నాను. Laddu చేసేటప్పుడు pakka kolatalato చేస్తేనే జ్యూసీగా సాఫ్ట్గా వస్తుంది. Laddu ప్రిపేర్ చేయడానికి అరిసెలకు ముదురుపాకం పట్టినట్టు పట్టవలసిన అవసరం లేదండి. లైట్గా తీగపాకం వస్తే సరిపోతుంది. ముదురుపాకం పట్టామనుకోండి, Laddu చల్లారిన తర్వాత షుగర్ మొత్తం క్రిస్టల్ లాగా అవుతుంది. Boondi laddu ప్రిపేర్ చేయడానికి వన్ కిలో జల్లించిన శనగపిండి తీసుకొని అందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ దోసపిండి కంటే కొంచెం పలుచగా కలుపుకోవాలి. శనగపిండి జల్లించుకుని తీసుకోవడం వలన మనం వాటర్ వేసి శనగపిండి కలిపేటప్పుడు ఇందులో ఉండలు తక్కువగా ఏర్పడతాయండి. ఉండలను మెదుపుకుంటూ శనగపిండిని త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఈ boondi laddu pakka kolatalato చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా బాగా కుదురుతుందండి. అక్కడక్కడ ఏర్పడిన శనగపిండి ఉండలను బాగా మెదుపుతూ పిండిని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, శనగపిండిని ఇలా జారుడుగా కలుపుకుంటేనే మనకు బూందీ ప్రిపేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బూందీ గరిటె తీసుకొని అందులో మనం కలిపి ఉంచుకున్న పిండిని గరిటెతో కానీ లేకుంటే బౌల్తో కానీ పోసుకొని ఇలా తిప్పుతూ బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో ఉంచుకొని బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో ఉంచడం వలన మనం వేసినవి వేసినట్టే బూందీ ఆయిల్లో పైకి తేలుతాయి. లో ఫ్లేమ్లో ఉంచి పిండి వేసామనుకోండి, ఆ పిండి మొత్తం ఆయిల్లో కింద ఉండిపోయి పకోడీలాగా వస్తుంది, మనకు బూందీలాగా రాదండి. బూందీ హై ఫ్లేమ్ మీద ప్రిపేర్ చేస్తేనే ఆయిల్ పీల్చవు. Boondi laddu చేయడానికి బూందీని కరకరలాడేలాగా ప్రిపేర్ చేసుకోకూడదు. ఈ మాత్రం కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. బూందీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక టిష్యూ వేసుకొని ఈ బూందీని ఆ ప్లేట్లోకి తీసుకుందాం. బూందీ వేసుకునేటప్పుడు కొంచెం పైనుంచే వేసుకోవాలండి, లేకపోతే చేతికి వేడి తగిలి చేయి కాలుతుంది. బూందీ మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఆయిల్లో ఉన్న చిన్న బూందీ ఒక టీజాలి తీసుకొని ఆ టీజాలితో తీసివేయాలి. లేకపోతే అదంతా మాడిపోయి నెక్స్ట్ మనం బూందీ వేసేటప్పుడు ఆ బూందీకి స్టిక్కీ అవుతుంది. బూందీ వేసిన తర్వాత ఈ బూందీ గరిట బ్యాక్ సైడ్ ఇలా చేత్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే హోల్స్ మొత్తం బ్లాక్ అయిపోయి సెకండ్ టైం వేసినప్పుడు బూందీ సరిగ్గా రావండి. బూందీ గరిట క్లీన్ చేసిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న పిండిని వేసుకొని ఇలా తిప్పుతూ బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బూందీ కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని చేత్తో బాగా మెదుపుకోవాలి.
ఇలా చేత్తో మెదపటం వలన అక్కడక్కడ స్టిక్కీ అయి ఉన్న బూందీ సపరేట్ అవుతుంది. చేత్తో మెదిపిన తర్వాత ఇందులో వేయించిన కాజు వన్ కప్పు వేసుకోవాలి. తర్వాత వేయించిన కిస్మిస్ ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. వేయించిన వాటర్ మిలన్ సీడ్స్ ఒక పావు కప్పు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఇవన్నీ ఇందులో కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బూందీ లడ్డులోకి వేసే డ్రై ఫ్రూట్స్ ఆయిల్లో కన్నా నెయ్యిలో డీప్ ఫ్రై చేసుకుంటే boondi laddu మరింత టేస్టీగా ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ కలుపుకున్న తర్వాత బూందీని పక్కన ఉంచుకొని పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఈ పెద్ద గ్లాస్తో one and half glass water వేసుకోవాలి. క్వాంటిటీలో చెప్పాలంటే ఈ గ్లాస్తో వన్ గ్లాస్ అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. One and half glass water అంటే three seventy five M L one kilo చక్కెర పాకానికి కరెక్ట్గా సరిపోతుందండి. బూందీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే చక్కెర పాకం ప్రిపేర్ చేసుకోవాలి. చక్కెర పాకం ముందే ప్రిపేర్ చేసి పెడితే అది తిక్కుగా అయ్యి మనకు Laddu చేయడానికి రాదు. చక్కెర వేసిన తర్వాత అది కరిగేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, చక్కెర మొత్తం కరిగిపోయింది. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత అప్పుడప్పుడు కలుపుతూ పాకం వచ్చిందా లేదా అని చూసుకుంటూ ఉండాలి. పాకం వచ్చిందా లేదా తెలియడానికి ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని బాయిల్ అవుతున్న ఈ షుగర్ సిరప్ని అందులో వేసుకోవాలి. ప్లేట్లో షుగర్ సిరప్ వేసుకోగానే వాటర్లో కలిసిపోయింది అనుకోండి, మనకు పాకం రానట్టు. షుగర్ సిరప్ ప్లేట్లోకి వేయగానే కొంచెం స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన ఈ షుగర్ సిరప్ను కొంచెం ఇలా ఫింగర్తో అనాలండి. ఫింగర్తో అంటే మనకు జెల్లీలాగా వస్తుంది. అలా జెల్లీలాగా వచ్చిన షుగర్ సిరప్ బూందీ లడ్డుకు కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే ఫింగర్స్కు కొంచెం షుగర్ సిరప్ తీసుకొని ఇలా అంటే లైట్గా తీగ పాకం లాగా వస్తుందండి. అలా కూడా చెక్ చేసుకోవచ్చు. పాకం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని స్మాష్ చేసి ఉంచుకున్న పచ్చకర్పూరం పౌడర్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఇదంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న బూందీని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక వన్ అవర్ పాటు క్యాప్ క్లోజ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. వన్ అవర్ పాటు అలా ఉంచటం వలన షుగర్ పాకం బూందీకి పట్టి boondi laddu జ్యూసీగా వస్తుందండి. చూడండి, వన్ అవర్ తర్వాత షుగర్ పాకాన్ని మొత్తం బూందీ పీల్చేసింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఉండలు చుట్టేసుకుందాం. మీరు ఒకవేళ ముదురు పాకం పట్టి Laddu గట్టిగా అయిందనుకోండి, అందులో టూ స్పూన్స్ వాటర్ వేసి సిమ్లో ఉంచి వన్ ఆర్ టూ మినిట్స్ కలుపుతూ ఉంటే మళ్ళీ Laddu చుట్టడానికి వస్తుంది. Laddu ప్రిపేర్ చేయడానికి ఎప్పుడూ కూడా ముదురు పాకం పట్టకూడదు, లేత తీగ పాకం పట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి ఉంచుకున్న లడ్డూలను ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఫ్రెష్గా ఉంటాయండి.